ఎవరైనా మెట్టుకు మెట్టు ఎక్కాక ఆ పై మెట్టు మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు కానీ ట్రావెల్ చేసొచ్చిన కింది మెట్టు మీద కాసేపు రిలాక్స్ అవ్వాలని అనుకుంటారా? అదే పనిగా అనుకోరేమో కానీ ఎప్పుడో ఓసారి మెమరీస్ హంట్ చేస్తే మళ్ళొక్కసారి వెళ్ళి చూసి రావాలనిపిస్తుంది కదా. యాజ్ it ఈస్గా అలానే అనిపిస్తే మన స్టార్ హీరోల డెసిషన్ ఎలా ఉంటుంది? నేను చేసే ఆఖరి రీజనల్ సినిమా ఇదేనేమో అంటూ గుంటూరు కారం సినిమా టైంలోనే ఓపెన్గా చెప్పేశారు మహేష్. ఇప్పుడు జక్కన్నతో ఇంటర్నేషనల్ సినిమా చేస్తున్న ఆయన ఫ్యూచర్లో ఆ పై పైకే చూడటం ఖాయం. గుంటూరు కారం చేస్తున్న సమయంలో మహేష్కున్న ఈ నెక్స్ట్ రేంజ్ క్లారిటీ బాహుబలి చేస్తున్నప్పుడు ప్రభాస్కి లేదు అనే చెప్పాలి. ఇంత స్పాన్ని ఆలోచించేలోపే ఆ రేంజ్కి చేరుకున్నారు డార్లింగ్. మహేష్కి ఉన్న వెసులుబాటు తారక్కి కూడా ఉంది. ట్రిపుల్ ఆర్తో పెరిగిన స్పాన్ని దేవరాతో కంటిన్యూ చేసుకోగలిగారు తారక్. నెక్స్ట్ వార్ 2తో మరో స్టెప్ ముందుకేశారు. ఆ తర్వాత నార్త్ ప్రాజెక్టులు చేస్తారు అనే టాక్ ఉంది. మరి ఇన్నిటి నడుమ ఒక్క క్షణం ఆగి రీజనల్ సినిమాలు చేసే తీరికుంటుందా? రాజమౌళి కెరీర్ ఊపు మీదున్నప్పుడు కాసింత ఆగి మర్యాద రామన్న చేశారు. అలాంటి సందర్భం మన హీరోలకొస్తుందా? నెల్సన్తో సినిమా అంటే రీజనల్ లాంగ్వేజ్ అయితే ఓకే అన్నారు బన్నీ. అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో బన్నీ ఇంటర్నేషనల్ ప్రాజెక్టులు తప్ప ఇలా పక్కా లోకల్ ప్రాజెక్టుల వైపు చూసే వెసులుబాటు ఉంటుందా? పెరిగిన మార్కెట్ని, రేంజ్ని దృష్టిలో పెట్టుకుని అడుగులు వేయాల్సిందే తప్ప మినీ కాన్సెప్ట్ల వైపు మొగ్గు చూపే అవకాశం ఉండకపోవచ్చు అనే మాటే బలంగా వినిపిస్తోంది.